ఇప్పుడు నా ఒక మంచి మిత్రుడు తర్వాత వాళ్ళ పార్టీలో పోయిండు. గోదావరి దగ్గరనే ఉంది, వానికి రెండు వందల ఎకరాలు ఉంది. రెండు వందల ఎకరాల ల్యాండ్కు గోదావరి ఫుల్ ఉన్నప్పుడు ఎనిమిది నెలలు గోదావరి పారుతుంది అక్కడ ఖానాపూర్ దగ్గర, మంచిర్యాల ఖానాపూర్. ఆ రెండు వందల ఎకరాలు ఎనిమిది నెలలు ఆ గోదావరిలో ఉంటుంది. ఏడోనో మనకే చూడదు, ఓనర్ పోయి చూసినా వానికి దొరకది భూమి ఏడున్నదో. ఎనిమిది నెలలు ఎండ ఎండాకాలం వచ్చిన తర్వాత గోదావరి సింక్ అయిపోయినాక ఆ ల్యాండ్ బయటికి వస్తుంది. ఆ బయటికి వచ్చే ఆ భూమి మీద చూడతందుకు పోతే కేవలం రాళ్ళు రప్పలు తప్ప ఒక ఒక ముక్క కూడా, గడ్డి ముక్క కూడా ఉండేది. ఆ దో మా దోస్తుని నేను పోయినా ఆ భూమిలో, వాళ్ళ నీ కిస్మతరా బాబు అంటే, అన్న మా kcrకి దండం పెట్టాలా, మా వాడే kcr, ఇరవై వేలు ఇరవై లక్షల రూపాయలు వస్తున్నాయి అన్న, పదివేలు చొప్పున రెండు ఫసలతోని ట్వంటీ ల్యాక్స్ రూపీస్ ఒక్క వ్యక్తి. మరి ఏం చేస్తున్నారు బాబు అంటే, ఇంకేం అమెరికా పోతున్నా బిడ్డ కొడుకు ఆండే ఉన్నారు, సగం దిన సగం ఆరు మాసాలు అటు ఆరు మాసాలు ఈడ ఉంటున్నా అన్న. ఇట్లా సింగిల్ కేసు చెప్పినా నీకు, ఒక్క పంట లేదు, ఒక గడ్డి మొలవది, రెండు ఇరవై లక్షల రూపాయలు వస్తున్నాయి. ఇలాంటి నాలా కన్వర్షన్ ఎల్బీ నగర్లో అయిపోయి ముప్పై సంవత్సరాలు అయింది, ఇంకా నాలా కన్వర్షన్ పేరు మీద కాకుండానే ఆ పట్టేదారులకు పైసలు వస్తూనే ఉన్నాయి. What is wrong? మన మన ట్యాక్స్ పే అమౌంట్ ఇట్లా దత్తదారం చేసే బదులు నీ భూమి కరెక్ట్ అఫిడవిట్ తీసుకొని ఎంతవరకు నేను ఇప్పుడు ఈ ముప్పై ఏడు ఎకరాల ముప్పై మూడు ఎకరాల పట్టేదారిని, మొత్తం ల్యాండ్ నాది అయితలేదు. కొన్ని బావులు ఉన్నాయి, కొన్ని వ్యవసాయం లేదు, ఎంత వ్యవసాయం ఉంది నేను ఇస్తాను. దాని తర్వాత వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేస్తారు, నీవు ఉన్న పట్టేదారుకి నీకున్న దాంట్లో ఎంత వ్యవసాయం చేస్తున్నావు, నీతి నిజాయితీతో నిన్నానా, లేకుంటే ఎలక్షన్ అఫిడవిట్ ఎందుకు ఇస్తున్నాం మరి ఎలక్షన్ కమిషన్కు, మా ప్రాపర్టీ ఇంత ఉన్నది, నా మీద ఈ కేసు ఉంది, నా మీద ఎందుకు ఇస్తున్నావు? అట్లనే ఒకవేళ రైతు నాకు ఇంత భూమి ఉంది కానీ నాకు వ్యవసాయం ఇంతే ఉంది అని రాసేస్తే తప్పేముంది?